హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదాత్రి సత్యప్రసాద్ పైకి కేసు పెట్టడంతో అందరూ కూడా జగదాత్రి పైకి కోపంగా ఉంటారు. ఇంకా జగదాత్రి కేదార్ ఇంటికి తిరిగి రావడంతో నిషి, ఏ ఆగండే, మీరు ఇంట్లోకి అడుగు పెట్టాలనుకుంటే ఎక్కడికి పోయి ప్రసాద్ అంకుల్కి కంప్లైంట్ చేశారో అక్కడికే పోయి కంప్లైంట్ వెనక్కి తీసుకొని రండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. నువ్వు అన్నయ్య గారి ముందు కన్నులు పెట్టుకుంటావో కాళ్ళు పట్టుకుంటావో నాకు తెలియదు, కానీ మాధురి ఆ ఇంటికి కోడలుగా వెళ్ళాలి అని వైజయంతి అంటూ ఉంటుంది.
మమ్మీ मेहंदी खाया.
ఎవరు ఎన్ని చెప్పినా మా అమ్మాయికి న్యాయం జరిగే వరకు నేను ఈ కేసుని వెనక్కి తీసుకోను అని జగదాత్రి అని తెగించి
मम्मी मेहंदी खाते.
अरे चिन्ह खाले देख, मैं देख रहा था, मर के देखा था मम्मी।
చెప్పేసింది. ఇక కౌశికి, వైజయంతి, నిషి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటే, వద్దమ్మా జగదాత్రి, నిజం తెలియడం జగదాత్రికే కాదు మనకి కూడా చాలా ముఖ్యం అని సుధాకర్ అంటే, నేను చెప్పింది తప్పు అయితే అతనికి క్షమాపణ చెప్పటమే కాదు కాళ్ళు పట్టుకొని కూడా సిద్ధపడతాను అని జగదాత్రి కన్నులు పెట్టుకుంటూ ఉంటే కౌశికి కూడా బాధపడుతూ ఉంటుంది.
तब
మరి ఇంతకీ ఈ నిశ్చితార్థాన్ని జరుగుతుందా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.